Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా డిఫరెంట్గా తయారు చేసుకుని dondakay fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం హాఫ్ కిలో దొండకాయలను తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలను యాడ్ చేసిన తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, అలాగే పొట్టు తీసేసి చిన్నగా కట్ చేసుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని ముందుగా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటి నుంచి మంచి స్మెల్ వస్తుందండి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఇందులో కొన్ని ఎండు కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసుకొని వీటిని మెత్తడి పొడిలాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం సాయమినపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం కరివేపాకు, అలాగే కొన్ని ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ముందుగా వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా బాగా ఫ్రై అయ్యాక అందులో సన్నగా కట్ చేసిన వన్ కప్ ఆనియన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఆనియన్స్ని పూర్తిగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ పూర్తిగా మగ్గిన తర్వాత వన్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఇందులో ముందుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు వీటిని పూర్తిగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలండి. కొంతసేపటికి దొండకాయలు ఈ విధంగా పూర్తిగా మగ్గిపోతాయి. తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలా ముద్దను అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఆ మసాలా అంతా దొండకాయలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వన్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే వన్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చివరగా కొంచెం కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా డిఫరెంట్గా తయారు చేసుకుని dondakay fry ready. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనం ఏ రసము సాంబార్ అవసరం లేకుండానే దీనితోనే అన్నం మొత్తం తినేయచ్చండి, అంత బాగుంటుంది. మీకు గనక ఈ కర్రీ ప్రాసెస్ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి.